అమెరికన్ యూనివర్సిటీతో జ్యోతిష్మతి అవగాహన ఒప్పందం. అకడమిక్ భాగస్వామ్య లక్ష్యాన్ని నెలకొల్పేందుకు అమెరికన్ యూనివర్సిటీ, లూసియానా టెక్ యూనివర్సిటీ (LTU) తో అవగాహన ఒప్పందంపై సంతకం చేయడం ద్వారా కరీంనగర్ జిల్లాలోని జ్యోతిస్మతి Institute of Technology and Sciences (JITS) Autonomous సంస్థ గణనీయమైన పురోగతి సాధించిందని కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ రావు తెలిపారు. విద్య, పరిశోధన, ఆవిష్కరణ, ఉన్నత విద్య ఎంఎస్ లో అడ్మిషన్లో సహకారాన్ని మెరుగుపరచడం లోని లూసియానాలోని రుస్టన్లో ఉన్న లూసియానా టెక్ విశ్వవిద్యాలయం 1894లో దాని ఇంజనీరింగ్, సైన్స్ మరియు వ్యాపార కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందిన ప్రముఖ మరియు అత్యంత ర్యాంక్ పొందిన పబ్లిక్ రీసెర్చ్ విశ్వవిద్యాలయం. ఎల్టీయు యొక్క స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అందించే ప్రోగ్రాంలు ABET, Accreditation Board for Engineering and Technology చే గుర్తింపు పొందారు. పాఠ్యాంశాల నాణ్యత, కఠినతను నిర్ధారిస్తుందని, ఇంజనీరింగ్ విద్యలో నైపుణ్యం కోసం పాఠశాల ఖ్యాతి జాతీయంగా, అంతర్జాతీయంగా గుర్తింపు పొందిందన్నారు. జ్యోతిష్మతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సైన్స్ తెలంగాణలో 1997లో స్థాపించబడిన ఒక మార్గదర్శక సంస్థ. కరీంనగర్లోని మొదటి స్వయం ప్రతిపత్త ఇంజనీరింగ్ కళాశాల National Board of Accreditation NBA NAAC A గ్రేడ్తో గుర్తింపు పొందిందడం, అకడమిక్ ట్రెండ్లను సెట్ చేయడంలో ఎప్పుడూ ముందుండే జిట్స్ ఈ ప్రాంతంలో తన విద్యార్థుల ప్రయోజనం కోసం యుఎస్ఏ యూనివర్సిటీతో ఎంఓయూపై సంతకం చేసిన మొదటి ఏకైక సంస్థ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో secretary correspondent Juvvadi Sumit Sai, principal KS Rao, academy audit doctor PK Vaishali, students dean Sampath Rao, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు.
వారి సహాయ సహకారాలతోటి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అలాగే మన విద్యార్థులు అక్కడికి వెళ్ళి హయ్యర్ ఎడ్యుకేషన్ ఎంఎస్ ప్రోగ్రామ్స్ చేయడానికి కూడాను వాళ్ళు అడ్మిషన్స్ ఇవ్వడము, అలాగే మన విద్యార్థులకు అక్కడ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవ్వడము, ఫండింగ్ వాళ్ళ ఫండ్స్ను ఉన్నదాన్ని బట్టి ఫండింగ్ ఇవ్వడము.
వాళ్ళు.
నా పేరు అముక్త మాల్యద. ప్రస్తుతం నేను థర్డ్ ఇయర్ బీటెక్లో చదువుతున్నాను. ఈరోజు మా కాలేజ్లో ఎంఓయు సైన్ అయింది. ఈ కాలేజ్ వల్ల, ఈ సైన్ వల్ల మాకు లూసియానా టెక్ యూనివర్సిటీతోని కొలాబరేషన్ ఏర్పడింది. దీనివల్ల మాకు student exchange programs, faculty exchange programs, center of excellences లాంటి చాలా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. మా ఫ్యాకల్టీ అక్కడ ఉన్న ఫ్యాకల్టీతోనే ఇంటరాక్ట్ అవ్వడము, రీసెర్చెస్ మీద కొలాబరేట్ అవ్వడం జరుగుతుంది. సందర్భంగా చైర్మన్ సార్ గారికి మేము చాలా కృతజ్ఞతతో ఉన్నాము. ఇలాంటి అగ్రిమెంట్స్ వల్ల మాకు మాలాంటి ఎంతోమంది స్టూడెంట్స్కి ఎంఎస్ చేయడానికి చాలా అడ్వాంటేజ్ అవుతుంది.
I'm Pratima from Jyotishmati Institute of Technology and Science, Karimnagar. So our college has signed an MOU with Louisiana Tech University, which is based in USA. So they'll be establishing a center of excellence in our college. Like they'll be giving us a wider range of technology information so that students can have different job roles and they can be prepared for any of the job roles they want to have or they want to pursue in their future. So I would like to thank our chairman, Shri Juvvadi Sagar Rao Garu, for this opportunity. Thank
Science. Today our college has signed an MOU with Louisiana Tech University of America. So with this MOU, our college students will benefited in many ways, like higher education facilities and scholarship availability, and also students will get benefited from the on-campus placements in Louisiana.
I'm studying Jyotishmati Institute of Technology and Science from the Department of CSE, Artificial Intelligence and Machine Learning. Today we have got an historical event. We have signed MOU with Louisiana Tech University, which is located in USA. So we have got facilities as the students are pursuing to do their MS in USA. Our college have granted permission and they have allocated facilities for doing online campus jobs, and we can get benefits of fee structure discount. We can get that, and our faculty will be collaborating with their faculty, and we can do a lot of projects regarding that. And our students will be collaborating with their students as they are having much more knowledge on current technologies.
పేరు జయమన్ సార్. నేను ఈసీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను జ్యోతిష్మతి కళాశాలలో. మా కాలేజ్లో రీసెంట్గా ఫారిన్ యూనివర్సిటీ లూజియానా టెక్ యూనివర్సిటీతోని ఎంఓయూ కుదిరించడం జరిగింది. దీని ద్వారా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాకుండా ఇక కొత్తగా వచ్చే అడ్మిషన్స్ వాళ్ళకు కూడా చాలా లాభాలు ఉంటాయి. అండ్ రీసెంట్గా మా కాలేజ్లో నాక్, ఎన్బిఏ ఇలాంటి వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ ఎన్బిఏ ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు ప్రజెంట్ లూజియానా టెక్ యూనివర్సిటీతో ఎంఓయూ కూడా కుదిరించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మాకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ టెక్ ద్వారానైనా, లేకపోతే మా నాలెడ్జ్ ద్వారా అయినా, మా ల్యాబొరేటరీ ద్వారా అయినా చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయి. హయ్యర్ అథారిటీస్ బయట ఫారెన్ యూనివర్సిటీస్తో కమ్యూనికేట్ కావచ్చు మేము. దీని ద్వారా ఏంటంటే రేపు రీసెర్చ్ పరంగా అయినా, ఎలాంటి మా స్కిల్స్ డెవలప్మెంట్ పరంగా అయినా మాకు చాలా బెనిఫిట్స్.